ప్రజలపై చెత్త మీద పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి జగన్ ని గద్దె దింపేందుకు ప్రతి ఒక్కరూ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించాలని జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ ఎద్దేవా చేశారు.
కాకినాడ రూరల్ రమణయ్యపేట గైగోలుపాడు దుర్గమ్మ గుడి వీధిలో మాజీ ఉప సర్పంచ్ పాలిక రామ్మోహన్ ఆధ్వర్యంలో సుమారు యాభై మంది బీసీ నాయకులు, మహిళలు జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నిలుకుర్తి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జనసేన బీజేపీ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నానాజీకి ముప్పై వేల మెజారిటీతో గెలుపు తథ్యమని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నేత పంతం నానాజీ, టీడీపీ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, టీడీపీ కోఆర్డినేటర్ బాబీ, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి దాయన రాంప్రసాద్ ఆధ్వర్యంలో జనసేన టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
ఓటుకు వెయ్యి రెండు వేలని ఇస్తారు. కానీ ఇవాళ ఓటుకు రెండు వేలు వెయ్యి తీసుకుంటే ఇవాళ మన జీవితాలు ఆ రోజే భస్మాసుర రాష్ట్రం అయిపోయినట్టే. కారణం ఏంటంటే ఆ వెయ్యి రెండు వేలతో కానీ ఖచ్చితంగా మనకి వాళ్ళకి మనం ఒకవేళ ఫ్యాన్ గుర్తు ఓటేసినట్టే మన జీవితాలు.
రోజు వైసీపీ ప్రభుత్వం మీకు ఇస్తున్న ప్రతి పథకం వెనక ఒక దొంగ బుద్ధి ఉందమ్మా. ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకోండి. ఈ రోజు మీ పిల్లలకి వాలంటీర్ కింద వ్యవస్థ కింద పెట్టి వాళ్ళకి ఐదు వేల రూపాయలు మీకు ఇస్తున్నారంటే వాళ్ళకి ఉద్యోగాలు కల్పించే స్థాయి, అటువంటి ఉద్దేశం కూడా ఆయనకి లేదు లేని కారణంగానే ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి మిమ్మల్ని బానిసగా చేసుకుని మీ పిల్లలకి అభివృద్ధి అనేది లేకుండా, జాబ్ అనేది లేకుండా వాళ్ళని ఐదు వేల రూపాయలకి బానిసలుగా చేసేస్తున్నారమ్మా. ఎందుకంటే ఈ రోజు మన గ్రామంలో చేసే ప్రతి వాలంటీరు మనకు అక్కో తమ్ముడో లేకపోతే మీ ఆ అబ్బాయి గారి బిడ్డయో లేకపోతే అన్నయ్య గారి బిడ్డ అవుతారు. ఐదు వేల రూపాయలకి ఆ అబ్బాయి ఆ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటారమ్మా? తల్లిదండ్రులు కష్టపడి చదివించి వాళ్ళకు ఒక ఉన్నతమైన చదువు ఇచ్చినప్పుడు ఒక ఐదు వేల రూపాయలు ఆ కుటుంబాన్ని కనిపించిన తల్లిదండ్రుల్ని కట్టుకొచ్చిన భార్యకి కూడి పెడుతుందా? లేదు. అదంతా కూడా కేవలం గవర్నమెంట్ ఒక కంపెనీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయలేక, మీ పిల్లలందరికీ ఉద్యోగాలు కల్పించలేక వాళ్ళందరూ నోరెత్తకుండా ఈ రోజు ఐదు వేల రూపాయలు బానిసలుగా చేసుకుంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నిరుద్యోగ భృతి అంటే డిగ్రీ చదువుకుని ఉద్యోగం లేని వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు ఉచితంగా ఇచ్చేవారు. దానికి రెండు వేల రూపాయలు ఈయన అదనంగా యాడ్ చేసి మీ పిల్లలందరినీ బానిసల్లా వాడుకుంటున్నారు. అలాగే మహిళలకి ఈ రోజు వైసీపీ ప్రభుత్వం మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ మిమ్మల్ని మోసం చేసింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే నేరుగా ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ నేరుగా మీ చేతికి వచ్చేస్తుందమ్మా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు ఆటో డ్రైవర్ పదివేలు ఇస్తున్నాడంటే రాష్ట్రంలో ఎక్కడ రోడ్లు వేయలేదు. ఆ రోడ్లు వేయకుండా రోడ్లు వేయలేదని ఎక్కడ అడుగుతారో అని పదివేల రూపాయలు ఆటో డ్రైవర్లకి ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి పదం చేయకుండా కేవలం మీకు అందరికీ పథకాలు అనే ఒక ముష్టిని వేస్తూ మిమ్మల్ని అందరినీ బానిసలుగా చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కరూ ఏ నాయకుడైనా గడప గడపకి కార్యక్రమం పెట్టి మీ ప్రతి గడపకి వచ్చి ఎవడైనా అమ్మా మీ గ్రామానికి ఇన్ని కోట్ల నిధులు తెచ్చాం, ఇన్ని రోడ్లు వేసాం, మీ పిల్లలకి ఇంత చదువులు ఇచ్చాం, లేదంటే మీ గ్రామంలో ఇంత బడ్జెట్ పెట్టి ఇన్ని పథకాలు చేసామని చెప్తున్నారా? చెప్పరు. ప్రతి ఒక్కరూ చెప్పేది ఒకటే, అమ్మా నీకు పెన్షన్ వస్తుందా, అమ్మా నీకు అమ్మఒడి పడిందా, అమ్మా నీకు వేరే ఇది వచ్చిందా, అదే అడుగుతున్న. డబ్బులు పడ్డాయని అడిగాడు తప్ప నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి చేసామని ఏ నాయకుడని మీకు చెప్పాడా? ఒక్కసారి గుండెల మీద చేసుకు ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు వేసే ఒక్క ఓటు ఐదేళ్ల మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన నియోజకవర్గ భవిష్యత్తు, విడిపోయిన రాష్ట్రం భవిష్యత్తు. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ ఒక కంపెనీ అనేది లేకుండా నిరుద్యోగుల్ని రోడ్లకు వదిలేసి ఐదు వేల రూపాయలకి బానిసలుగా చేసుకుని ఈ రోజు వాళ్ళని వాడుకుంటున్నారు. అరే ఏ చదువులే
ముద్దు పెడుతుండే మీ ఇంట్లో నీ తమ్ముడు కానీ, నీ కొడుకు కానీ, నీ తాలూకా మనిషి కానీ, సొంత మనుషులు ఎవరైనా ఒక దొంగ ఉంటే నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు అతనికి ఇల్లు అప్పచెప్పి వెళ్తావా? వెళ్తారా? చెప్పండి గట్టిగా. అలాంటిది పదిహేడు నెలలు ఉన్న దొంగని ఆంధ్ర రాష్ట్ర తాళాలు ఇచ్చిన బతుకు మన ఎందుకు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది మన నారా చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్ లాంటి మనిషి. యాభై మూడు రోజులు ఆయన్ని కస్టడీలో బంధించి ఏ ఏమీ దొరక్క నాలుగున్నర సంవత్సరాలు కొట్టుకుని ఒక షాడో ఫైల్ పట్టుకుని ఆయన్ని బంధించి కావాలని చెప్పి మరి అతని మీద కుళ్ళు సాధించిన వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ ఒకటే చెప్తున్నానమ్మా, మన బతుకులు మారాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి. ఇక్కడ నానాజీ గారు గాజు గ్లాసు గుర్తు మీద వేసి మీరందరూ ఏకపక్షాన ఏకపక్షాన గాజు గ్లాసు గుర్తు మీద వేసి నానాజీ గారికి అత్యంత మెజార్టీని ఇవ్వాలమ్మా. ఇక్కడ అంతా ఇక్కడ గెలుపు ఫిక్స్ అయింది. ఎవరు కాదన్నా అవునన్నా నానాజీ గారు నలభై ఓట్లు పైచిలుక మెజార్టీతో నెగ్గుతున్నారు. మనం అందరూ పరిశ్రమించేది మెజార్టీ కోసమే అని చెప్పి మీ అందరికీ తెలుపుతున్నామ్మా. అందువల్ల అందరూ కూడా మహిళలు మౌత్ పబ్లిసిటీ చేసి మరి ఈ మహాశక్తి పథకాలను కూడా తీసుకెళ్లి జనాల్లోకి ఖచ్చితంగా మే పదమూడవ తారీఖుని ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోకపోతే దొంగ ఓట్లు పడితే తర్వాత మీ ఇష్టం. అందువల్ల ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకుని పంతం నానాజీ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ పాదాభివందనం చేసుకుంటూ మరి ఈ రోజు జాయిన్ అవుతున్న విధేయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు మంచి డెసిషన్ తీసుకున్నారు. రానున్న రోజుల్లో రామరాజ్యమే. అందువల్ల మీరందరూ తీసుకున్న డెసిషన్ కి అద్భుతం అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి నాకు శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మీకు మీలో ఎంతమందికి అమ్మఒడి వచ్చింది? అమ్మ ఎంత ఇస్తారమ్మా? పదమూడు వేలు, పద్నాలుగు వేలు అలా వెయ్యి ఇచ్చాడు.
ఆ, స్కూల్లోనే అంటే వాళ్ళ కార్యకర్తలు అది. ఆ, ఇంకేం పథకాలు ఉన్నాయి? అయ్యి చెప్తా చెప్తా దానికి చెప్తాను. ఇప్పుడు నాన్న బుడ్డికి ఎంత అవుతుందమ్మా మీకు ఏమన్నా తెలుసా? ఆ? నాన్న బుడ్డి అమ్మ ఒడికి పదమూడు వేలు ఇస్తున్నాడు సరే, నాన్న బుడ్డికి ఇది వరకు ఎంత? ఎనభై రూపాయలు, ఎంత డెబ్బై రూపాయలు అయ్యింది. ఆ? యాభై ఉండేదా? యాభై ఉండేదండి ఇది వరకు నాన్న బుడ్డికి. ఇప్పుడు ఎప్పుడు రెండు వందలు అయిందంట, రెండు వందల రూపాయలు అయింది నాన్న బుడ్డికి. అంటే నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా అయింది. అంటే నెలకి నాలుగు వేల ఐదు వందలు, నెలకి నాలుగు వేల ఐదు వందలు చెప్పిన పది నెలలకి నలభై ఐదు వేలు, యాభై ఐదు వేలు ఇంచుమించుగా యాభై ఐదు వేల రూపాయలు ఇదే ఇంట్లో పట్టుకుపోతున్నాడు. ఈ ఇంట్లోకి ఎంత ఇస్తున్నాడు? పదమూడు వేలు ఇస్తున్నాడు. పద అదన్నా చదువుకునే పిల్లలు ఉంటాయి.